Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులు ఆర్ట్స్ వేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు.
My name is Omanot. I am studying 7th class. My school name is Telangana Minority Residential School, Phase 1. I am at this Krishnudu color sketches, eraser, pencil, 10 minutes.
My name is T. Santosh. I am studying 7th class. And cow story. Kaki water story, crow and.
अस्सलाम वालेकुम, मेरा नाम मोहम्मद मुसद्दर रज़ा है। मैं 7th class में पढ़ता हूँ। मैं एक हार्ट का ड्राइंग बनाया हूँ और फर्स्ट मैंने आउटलाइन किया और उसके बाद फिर शेडिंग करे।
कितने समय?
5 मिनट में करे।
क्या क्या यूज़ किया?
शेडिंग पेंसिल और इरेजर को पूरे।
बोलने
कौन सिखाया तेरे को?
हमारे art सर सिखाए।
क्या नाम है उसका?
चोले सर।
कितने साल से ये कर रहे थे?
मैं 3 साल से कर रहा हूँ।
3 साल से यही कर रहे हैं। कौन सिखाया?
Art sir.
Previous ఏమేం చేసిండు?
इससे पहले क्या क्या किया?
क्या क्या बनाया का वो?
मैं एक तोता और उसके 2 बच्चे उतारे, फिर उसके बाद ये कौवा का स्टोरी उतारे, उसके बाद फिर हार्ट उतारूँ।
ओके।
అరే అక్షయ దుర్గేంద్ర అంటే నేను వర్క్ చేసిన.
నా పేరు you Akshay Durgendra. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను లైవ్లో బకెట్ మగ్ art వేశాను. మా గురువు గారు చోళేశ్వర్ చారి సార్.
ఏమేమి, ఎంత సమయం పట్టింది? ఏమేమి ఉపయోగించింది డ్రాయింగ్?
దీని తయారీకి పెన్సిల్, కలర్స్, పెన్సిల్, ఒక స్కేల్, ఒక ఎరేజర్.
ఎంత సమయం?
10 నిమిషాలు.
నా పేరు ఎండి సుఫియాన్. నేను 10వ తరగతి చదువుతున్నాను. అయితే నేను నా art అనేది యానిమేషన్ art, షేడింగ్ art, ఇంకా చాలా కార్టూన్ ఆర్ట్స్ వేస్తాను. నేను 9వ తరగతి నుంచి ఈ ఆర్ట్స్ వేస్తున్నాను. నాకు నేర్పించిన మా గురువు జి చౌలేశ్వర్ చారి గారు.
ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి నీ దగ్గర? ఎన్ని రోజుల పాటు వేసినావు?
నేను దాదాపు ఒక 15 to half an hour లోపు ఆర్ట్స్ వేస్తాను. నా దగ్గర 4-5 కలెక్షన్స్ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉన్నాయి. ఇంకా నా బుక్స్ అయితే కింద ఉన్నాయి, కానీ అవి నేను
ఏమేమి వేసినావు? వాటి పేరు
ఇంతవరకు ఎన్ని చేసినావు? 50 or 20 or 30?
అంటే అలా ఉంటాయి కదా ఇప్పుడు కార్టూన్ల పేర్స్
ఎంత
Special special కార్టూన్ల పేర్లు.
కానీ, నీకు హైలైట్ అరే సూపర్ వేసినావు సార్ అని ఉంటాడు, ఫ్రెండ్స్ అని ఉంటారు, అట్లా పేరు కొన్ని కలెక్షన్స్ పేరు చెప్పు, ఇవి వేసినావు.
నేను చాలా హైలైట్ ఆర్ట్స్ అంటే painting arts, animation arts, 3D arts వేస్తాను. నేను దాదాపుగా ఒక 20 to 30 arts వేశాను.
My name is K Charan. I am studying 7th standard. I am do this art. This is a model art. Thinking about the our mind. ఇది మోడల్ art అన్నట్టు, ఇది థింకింగ్ గురించి చెప్తుంది. నాకు నేర్పించిన గురువు జి చోళేశ్వర్ చారి గారు, మా సార్. నేను ఆ సార్ని చూసి ఇన్స్పిరేట్ అయ్యా. ఇది వెయ్యనీకి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. Pencil and colour sketches.
Previous అంతకుముందు ఏమన్నా వేసినావా? ఇదే ఫస్ట్?
ఇది కొన్ని వేయించారు మా సార్. ప్రస్తుతానికి కింద ఉన్నాయి.